హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఈ మేము కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈ రోజైతే మీకు మజ్జిగ పులుసు అలాగే కొబ్బరి మామిడికాయ పచ్చడి చూపిస్తున్నానండి. కమ్మటి మజ్జిగతోని కొబ్బరి మామిడికాయ పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు మజ్జిగ పులుసుకు కావలసింది చిక్కటి పెరుగండి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అండి, శనగపప్పు, మినప్పప్పు, టమోటా అండి. ఇవన్నీ మజ్జిగ పులుసుకు కావలసినవండి. అలాగే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి కావలసినవండి కొబ్బరికాయ, పచ్చిమిర్చి, మామిడికాయనండి. ఈ మూడు కూడా కొద్దిగా రోట్లో దంచుకుని పచ్చడి చేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి కొద్దిగా తాలింపు కూడా పెట్టుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. కమ్మటికి మజ్జిగకి పుల్లటి మామిడికాయ పచ్చడి చేసుకొని తింటే అండి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాం. ఇదిగోండి, పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాం. ముందుగా కొద్దిగా శనగపప్పు వేసుకుందామండి. శనగపప్పు దోరగా వేగిన తర్వాత మనం ఇదిగోండి శనగపప్పు వేగుతుంది కదా, ఇందులో మనం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. మజ్జిగ పులుసులోకి ఉల్లిపాయ ఎక్కువగా వేగనివ్వకండి. ఉల్లిపాయలు ఉల్లిపాయ ఎక్కువగా వేగిందనుకోండి మజ్జిగ పులుసులో కనిపించదండి. అలాగే జీలకర్ర, ఆవాలు కూడా కొద్దిగా వేసుకుందామండి. ఈ మజ్జిగ పులుసు ఒక్కొక్కరు ఒక్కో విధంగా తయారు చేసుకుంటారండి. కొంతమంది టమాటా లేకుండా ఉత్తు ఉత్తు మజ్జిగే చేసుకుంటారు, కొంతమంది టమాటా వేసి చేసుకుంటారండి. కానీ టమాటా వేసి చేసుకునేది కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఇవ్వండి దోరగా వేగినవి. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఈ టమాటా ఉల్లిపాయ కొంచెం గుజ్జు కింద తయారవ్వాలండి. గుజ్జు కింద తయారైతే మనం వేసిన మజ్జిగకి ఇంకా కొంచెం చిక్కదనం ఎక్కువగా వస్తుందండి.
అలాగే ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం అండి. పసుపు చాలామంది మజ్జిగలో వేసి చిలకరించుకుంటారండి, కానీ పసుపు ఎప్పుడు మజ్జిగలో వేసి చిలకరించకూడదండి. పసుపు వాసన కొడుతుంది మనకి. పసుపు ఇలా తాలింపులో వేసుకుంటే మీకు పసుపుకున్న వాసన తగ్గిపోతుందండి. ఇందులోని ఈ టమాటా ఇలా మెత్తగా ఉడికి మీకు గుజ్జు కింద రావాలండి. ఇదంతా గుజ్జు కింద ఒక ముద్దలాగా వచ్చిందనుకోండి, మజ్జిగ వేసేసుకుందాం. చూసారండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా గుజ్జు కింద తయారైంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. వీటిని ఎక్కువగా వేగనివ్వకూడదండి, లైట్గా వేగనిద్దామండి. ఎందుకంటే కొత్తిమీర స్మెల్, కరివేపాకు స్మెల్ మజ్జిగ చారుకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చూడండి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి మజ్జిగ తయారు చేసుకొని తాగుతారు. ఈ మజ్జిగకి ఈ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులో పెరుగు వేసేసుకుందాం. ఈ మజ్జిగ పులుసు కండి చిక్కటి పెరుగు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అలాగే ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇందులోకి పుల్ల మామిడికాయ పచ్చడి కొబ్బరికాయతో కలిపి చేస్తే పచ్చిమిర్చి వేసి ఇంకా టేస్ట్గా ఉంటుందండి. దీనికి శనగపప్పు వేసామండి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు అండి. కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉందండి, చిటపటలాడుతుంది. ఇవ్వండి పోపు వేసాం కదండి, ఇది ఇప్పుడు మనం పచ్చట్లో వేసాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మజ్జిగ పులుసు అలాగే పచ్చి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడండి. ఇది చాలా టేస్టీగా వీటి కాంబినేషన్ బాగుంటుందండి. చాలామంది మజ్జిగ పులుసుతోని చికెన్ అని మటన్ అని ఇలాంటివి తింటారండి. కానీ ఎప్పుడు కూడా మజ్జిగ చారుతోని, మజ్జిగ చారు వెజ్ కదండి, దానికి వెజిటేబుల్ బంగాళా ఫ్రై కానీ కొబ్బరికాయ మామిడికాయ కానీ ఇంకేమైనా వెజిటేబుల్ ఏదైనా సరే చేసుకుని తింటే చాలా టేస్టీగా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కూడా మీ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. మీరు ఎంత తొందరగా సబ్స్క్రైబ్ చేస్తే మాకు మేము అంత తొందరగా మీ ముందుకు రావాలి అని అనుకుంటున్నామండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ ముందుకు తప్పకుండా వస్తాం మేము. Thank you friends, bye.